Shri Lakshmi Narasimhaswamy జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం, ప్రేమ విఫలం, భార్యాభర్తల మధ్య కలహాలు రావడం, మీ ప్రతి సమస్యకు 100% పరిష్కారం చేయబడును. శ్రీ రామ్ గురూజీ. సెల్ 8885522279.
మహాకాళేశ్వరుడికి చితాభస్మంతో అభిషేకం చేస్తారు కదా, మరి చితాభస్మంతో అభిషేకం ఎందుకు చేస్తారండి అని అంటే, స్వామికి అభిషేకం ఎందుకు చేస్తారు అని అంటే, అభిషేకం ఏ రకమైనటువంటి అభిషేకమైనా ఆయనకి ఇష్టమే. ఎందుకంటే మొట్టమొదటే మనం అనుకున్నాం అభిషేక ప్రియో ఈశ్వర అని. కాబట్టి అటువంటి అభిషేకం ఆయనకి ఈ చితాభస్మంతో చేసింది అంటే చాలా చాలా ఇష్టమట. ఆయన ఎవరు? శ్మశానవాసి. ఎక్కడుంటాడు ఆయన? శ్మశానంలోనే ఉంటాడు. శ్మశానంలో ఏముంటుంది? అదే ఉంటుంది కదా బూడిద. ఆ విభూతిని తెచ్చి అక్కడ నుంచి ఆ చితాభస్మం ఏదైతే ఉందో దాన్ని అర్ధరాత్రి పూట 12 గంటలకు అఘోరాలు తీసుకొచ్చి అక్కడ పెడతారట. పెడితే తెల్లవారుజామున 4 గంటలకు మొట్టమొదటగా స్వామివారికి దాంతోనే అభిషేకం చేస్తారు అని చెప్పి చెప్తూ ఉంటారు పెద్దలు. సరే, మనం గమనించినట్లయితే ఇటు ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి, అదేవిధంగా అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి శ్రీశైలం ఏ విధంగా అయితే మల్లికార్జునుడు భ్రమరాంబ ఉన్నారో అదేవిధంగా ఇక్కడ ఉజ్జయినిలో కూడా అన్నమాట. మధ్యప్రదేశ్ నుంచి 188 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ మహాకాళేశ్వరుడు. అక్కడ శక్తిపీఠం కూడా ఉండటం జరిగింది. ఆ విధంగా అక్కడ జరుగుతూ ఉంటుంది. అంటే స్వామికి ఏది ఇష్టమో దాన్ని సమర్పిస్తూ ఉంటారు. తెల్లటి పుష్పాలంటే ఇష్టం ఆయనకి. అదేవిధంగా పూజ చేసేటప్పుడు మామూలుగా గణపతికి అనుకోండి పసుపు అక్షతల్ని పూజ చేస్తాము. అదేవిధంగా అమ్మవారికి అనుకోండి ఎర్రటివి రక్తాక్షతలు అంటారు, కుంకుమ కలిపినటువంటివి. అదే సూర్యనారాయణమూర్తికి ఉందనుకోండి ఎర్రటివి రక్తాక్షతలు అంటారు, వాటితో పూజ చేస్తాం. ఎర్రటి పువ్వులు ఎర్రటి అక్షతలతో పూజ చేస్తాం సూర్యనారాయణమూర్తికి. అలాగే మనం ఈశ్వరుడి దగ్గరకు వచ్చేసరికి ధవళాక్షతల్ని పూజ చేయమంటారు. ధవళాక్షతలు అంటే దాంట్లో ఏమీ కలపకుండా బియ్యాన్ని కొంచెంగా తడిపి దాంతో చేస్తారనమాట. సరే, ఇక్కడ ఈ చితాభస్మంతో పూజ చేయడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి అంటే, అక్కడ నుంచి ఏదైతే అక్కడ శ్మశానం ఉందో పక్కన దగ్గరలోనే శ్మశానం ఉంది, ఆ శ్మశానం నుంచి అక్కడ తీసుకొచ్చి అఘోరాలు పెడితే తెల్లవారుజామున 4 గంటలకి వారు అక్కడ అభిషేకం చేయడం జరుగుతుంది. అదేవిధంగా దక్షిణముఖంగా ఉన్నటువంటి ఏకైక జ్యోతిర్లింగము ఇది ఒక్కటే అని చెప్పటం జరుగుతుంది. ఈ స్వామి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలి అని వేడుకుంటూ స్వస్తి.